CC కెమెరాలే?
అవును సార్, సీసీ కెమెరాలు, ల్యాప్టాప్.
ల్యాప్టాప్స్ కదా?
అవును సార్.
కానీ సార్, లేదు సార్, ఓనర్.
నైస్.
CC cameras HD sir, full colour echo cameras HD ఉన్నాయి సార్. మొత్తం డీవీఆర్, మొత్తం ఇన్స్టాలేషన్ మొత్తం.
ఒకసారి వచ్చి కెమెరా చూసిద్దాం. అంటే ఎట్లా, ఏమేమి ఉన్నాయి ఫీచర్స్?
ఫీచర్స్.
అంతకున్నా.
అవును సార్, మొత్తం 3K.
ఇది ఎంత? ఇది మెగా పిక్సెల్ ఎంత ఇది?
ఇది వచ్చి 5 mega pixel 3K clarity.
Five?
అవును sir, 5 mega pixel with mic inbuilt. మీకు నైట్లో కూడా కలర్ వస్తుంది సార్, ఫుల్ కలర్ వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ వచ్చి ఇది.
ఇది ఎంత? ఒక పీస్ ఎంత వస్తుంది?
ఇది ఒక పీస్ వచ్చి 2800 సార్.
ఓ, అగ్రికల్చర్ కదా సార్, వైఫై మోడల్, అలారము, సోలార్ సిస్టమ్ కూడా.
వచ్చి 3+3 సార్, టూ కెమెరాస్ ఉంటాయి. కింద 3 మెగా పిక్సెల్, పైన 3 మెగా పిక్సెల్. ఇది వచ్చి 360 ఇది వచ్చి స్టేబుల్గా ఉంటుంది.
అగ్రికల్చర్కు బాగుంటుంది.
అగ్రికల్చర్స్కి, కన్స్ట్రక్షన్ జరిగే చోట, లేదా వచ్చి పార్కింగ్ ఏరియాస్లో పవర్ లేని చోట ఇది యూస్ఫుల్ బాగుంటుంది. ఇంకోటి వెంచర్.
ఇప్పుడు రెండు, ఇట్లాంటి రెండు కెమెరాస్ తోటి డీవీఆర్, ఎన్వీఆర్, కేబుల్, అంటే కేబుల్ని బట్టి అదే.
అవును సార్, కేబుల్ వచ్చి మీటర్ ప్రకారంగా సార్, దాన్ని బట్టి మీకు కేబుల్స్ ఉంటాయి. ఈ కెమెరా చూడండి, 20,000 పడుతుంది సార్.
ఇది?
ఇది కాదు సార్, ఇది వచ్చి జస్ట్ మీకు 8900 సార్. ఇది మొత్తం సెటప్ వచ్చి ఫుల్ కెమెరా నాలుగు కెమెరాలతో వచ్చి 25,600 పడుతుంది.
నాలుగు కెమెరాలు కలిసి.
నాలుగు కెమెరాలు విత్ ఇన్స్టాలేషన్తో కలిపి మీకు. ఇది చూడండి సార్. ఇది 360.
ఇది రొటేట్ అవుతుంది.
ఇది వచ్చి స్టేబుల్ ఉంటుంది. ఇప్పుడు వన్ సైడ్ ఇవే ఉంది అనుకోండి, ఈ సైడ్ వచ్చి ఇవే పెట్టుకొని ఇంకో సైడ్ ఇంకే సార్ వచ్చింది.
I detection sir.
ఇక్కడ వచ్చి మీకు సోలార్ సార్. ఇది వచ్చి సిమ్ బేస్.
మెమరీ కార్డ్.
ఇక్కడ మెమొరీ కార్డు, సిమ్ కార్డ్ చేసుకోవాలి సార్. టూ వస్తుంది మీకు. ఇంకా కొన్ని Alarm sounds with voice, two way voice వస్తుంది.
అలారం కూడా వస్తుంది సార్, అలారం కూడా.
ఇప్పుడు మాట్లాడుతున్నాం, రికగ్నైజ్ చేస్తుంది. మనం ఆ నుంచి ఎవరికైనా చెప్పాలి, ఫోన్ నుంచి చెప్తే బయటకు వచ్చేస్తుంది వాయిస్ మొత్తం. ఇది కూడా
పట్టుకున్న డ్యామేజ్ ఒకవేళ ఎవరన్నా తీసేసి డ్యామేజ్ చేసేదానికి?
డ్యామేజ్ చేసడానికి హైట్ ఉంటుంది సార్, మీకు పోల్కి పైన కడతాం.
దీంట్లో స్పెషల్ ఏమంటే సార్, ఇంకో విషయము, దీంట్లో స్టోరేజ్ డేటా
ట్రూవ్యూ యాప్లో క్లౌడ్ ఉంది సార్ ఆప్షన్. దాని నుంచి మనం ప్రీమియం చేసుకుంటే డైరెక్ట్ క్లౌడ్, మెమొరీ కార్డ్ లేకుండా డైరెక్ట్ స్టోరేజ్ అవుతుంది మీకు.
ఇప్పుడు దొంగ వస్తాడు, ఎక్కి ఏం చేస్తాడు? మెమరీ కార్డ్ తీసుకుని జోబులో వేసుకుని వెళ్ళిపోతాడు. మనకు డేటా ఏంటంటే గూగుల్లో ఉంటుంది మొత్తం డేటా.
గూగుల్లో కావాలి.
డ్రైవ్లో.
కానీ మేలే. బాగుంది.
సార్, అదే నీకు హాంగ్ ఇస్తే కదా.
కూర్చోండి సార్. సార్, కూర్చోండి సార్.
తెలియదు. కెమెరా is equal 100 మంది కాపలా ఉన్నట్లు.
అవును sir.
Camera equal to 100 members.
ఒక camera 100 members.
అందుకనే దీని మీద కొంచెం బాగా అవేర్నెస్ వచ్చి పబ్లిక్ కూడా దీంట్లో బాగా ఇన్వాల్వ్ చేయాలా?
సార్, బయట.
నువ్వు.
కడప ప్రజలకు అందరికీ కూడా నేను వన్ టౌన్ సిఐ రామకృష్ణ. ఈ దినము మన అలీ గారు, మరి వాళ్ళ ఫాదర్ జిలాని యువతకు స్ఫూర్తినిచ్చేలాగా మన అలీ గారు, అతను మంచి టెక్నీషియను, బిజినెస్లో భాగంగా మరి ఈరోజు షాప్ ఒకటి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది 7 రోడ్ల దగ్గర. సో అందులో భాగంగా షాప్ విజిట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం ఈ అన్ని సబ్జెక్టులు అందరూ అన్ని విషయాలు అందరికీ ఏ విషయం ఇంపార్టెంట్ అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఈ షాప్లో మరి అలీ సహజంగా సీసీ కెమెరాల గురించి టెక్నీషియన్, సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఇందులో షాప్లో ల్యాప్టాప్స్, తర్వాత స్పేర్ పార్ట్స్, డిజిటల్స్ దీనికి సంబంధించి పెడుతూ ముఖ్యంగా దీంట్లో సీసీ కెమెరాస్ అనేది అమ్మకాలు పెట్టడం జరిగింది. మరి సీసీ కెమెరాలు కూడా మంచి మంచి రేట్లో, అంటే సామాన్య ప్రజానీకం అందుబాటులో ఉన్నటువంటి ధరల్లో ఉన్నాయి. నేను కొన్ని పరిశీలించడం జరిగింది. అందులో ముఖ్యంగా కన్స్ట్రక్షన్స్ సంబంధించి బిల్డింగ్లు కట్టేటప్పుడు కానీ, లేదంటే రైతులు వారి యొక్క ప్రోడక్ట్ ఉన్నప్పుడు మరి కేబుళ్ళు ఇవన్నీ ఇవి లేకోకుండా ఓన్లీ సిమ్ బేస్డ్ కెమెరాస్ పెట్టుకోవాలని కానీ, తర్వాత మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇల్లు ఇంటి యజమానులు లక్షల లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, కానీ కనీసం ఒక 10,000 ఖర్చు పెట్టి 10,000తో నీట్గా మనకు అందుబాటు ధరల్లో 10,000లో మంచిగా 2 కెమెరాలు, ఎన్విఆర్ వాటితో పాటు డివిఆర్ సెటప్ అంతా కూడా వచ్చేస్తుంది. సో అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనకు అందుబాటు ధరల్లో ఉన్నాయి కెమెరాలు, మంచి 5 మెగా పిక్సెల్ తోటి, 5 మెగా పిక్సెల్ అంటే మంచి క్లారిటీ ఉంటుంది, ఎవరు వచ్చిపోయేది కానీ ఇంటికి మనకు బాగా విజిబిలిటీ ఉంటుంది. అలాగే మనకు ఒక సీసీ కెమెరా is equal to ఒక 100 మంది పర్సన్స్తో సమానం. కాబట్టి అందరూ కూడా ఓనర్స్ ఇనిషియేషన్ తీసుకొని మీ ఇల్లు బాడిగలకి ఇచ్చినప్పటికి కూడా ఆ నెల బాడిగలు మీరు ఎంజాయ్ చేయకోకుండా మీరున్నటువంటి ఎవరైతే టెనెంట్స్ ఉంటారో వారి యొక్క రెంట్ మీరు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఇంటి ఓనర్ల పైన ఉంటుంది, అలాగే అపార్ట్మెంట్ ఓనర్స్ పైన ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి మరి అంత ఖర్చు పెట్టి మరి కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. మరి ప్రజలే మరి కష్టపడి సంపాదించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో డబ్బు కానీ నగలు కానీ వాటన్నిటికీ సేఫ్గా ఉంచుకోవాలంటే మనం ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవడం తప్పనిసరి. దయచేసి అందరూ కూడా మరి ధరలు కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. ఇంతకుముందు సీసీ కెమెరాస్ చాలా 10,000 పెడితే కానీ మంచి 4 మెగా పిక్సెల్ కెమెరా వచ్చేది కాదు. ఇప్పుడు బాగా మనకు లోకల్గా కూడా ప్రొడక్టివిటీ ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా విజ్ఞప్తి, నేను ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు పెట్టుకునేలాగున ప్రయత్నం చేయండి. ఇప్పుడు గల్లీలు ఉంటాయి, ఆ గల్లీల్లో ఆ గల్లీ ప్రజలే ఒక ఇనిషియేషన్ తీసుకొని వచ్చే పోయే మార్గాల్లో వాళ్ళు కెమెరాలు పెట్టుకుంటే అది శాంతి భద్రతలకు కానీ లేదంటే కనుక మనకి పోలీస్ వాళ్ళకి కూడా అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే.
నేను మీ జమాలు. ఈరోజు వచ్చే 7 రోడ్స్లో అలీ కంప్యూటర్స్ సీసీ కెమెరాస్ కానీ, డెస్క్టాప్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ ఈరోజు షాప్ ఓపెన్ అయింది. దసరాకు స్పెషల్ ఆఫర్స్గా ఈరోజు మన అలీ వచ్చేసి మంచి ప్యాకేజ్ కూడా ఇస్తున్నారు. ఎవరు ఊహించని యాక్చువల్గా, ఎందుకంటే లక్షలు పెట్టుబడి పెట్టి మనం ఇల్లు కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, పొలాలు కానీ అంటే ఇన్వెస్ట్ చేస్తుంటాం. మనము లక్షలు లక్షలు పెట్టుబడి ఇల్లు కట్టిస్తున్నాం. బట్ భద్రత విషయంలో మనము చాలా నెగ్లిజెన్సీ చేస్తుంటాము. బట్ ఈరోజు వచ్చేసి అలీ కంప్యూటర్స్ వాళ్ళు వచ్చేసి ఎవరు ఊహించని అంత మీ సేఫ్టీ కోసం, ప్రజల సేఫ్టీ కోసం, ఈరోజు సార్ చెప్పినట్టు ప్రజల సేఫ్టీ కోసం వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో మీకు ఈరోజు సీసీ కెమెరాలు విత్ కంపెనీతో మీకు ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోకుండా తక్కువ 1 ఇయర్ మీకు Service ఇస్తూ మీకు ప్రోడక్ట్ కూడా కంపెనీ వారంటీ ఇస్తున్నాడు.
Service.
1 ఇయర్ కంపెనీ వారంటీ కూడా మన అలీభాయ్ ఇస్తున్నాడు. ప్రైస్ పరంగా తీసుకుంటే మార్కెట్లో అదే కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 17,000, 18,000, 20,000 అమ్ముతున్నారు. బట్ మన అలీ కంప్యూటర్లో ఈ దసరా దీపావళికి స్పెషల్ ఆఫర్ కింద మీకు ఓన్లీ 11,599కే మీకు ఇంత తక్కువ రేట్కి. ప్లస్ తక్కువ రేట్ అనేది పక్కన పెడితే ఇంకో విషయం అంటే మీకు సర్వీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీరు కాల్ చేస్తానే ఇమీడియట్గా వచ్చే పర్సన్ మన అలీ వచ్చేసి దగ్గర దగ్గర మీకు 6-7 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ మన అలీ వచ్చేసి ఈరోజు నేను కడపకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ సేఫ్టీ భద్రత నేను కూడా మాకు సార్ సిఎస్ఆర్ చెప్పినట్టు భద్రత నేను కూడా నా వంతు నీ సహాయం చేయాలి అని చెప్పేసి మన అలీ అయితే ముందర రావడం జరిగింది. కాబట్టి సార్తో ఒక మాట చెప్పి ఈరోజు తక్కువ ప్రైస్లో మన ప్రజలందరికీ ఇస్తున్నాడంటే అలీకి కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే చాలా తక్కువ మంది పూనుకుంటారు, లాభం మాకు కావాల్సిందని.
Thank you so much sir.
బట్ ఎటువంటి లాభం కాకుండా తక్కువ లాభం పెట్టుకొని మెయింటెనెన్స్ 1 ఇయర్ వారంటీ ఇస్తున్నా అంటే ఒకసారి అర్థం చేసుకోండి. అంతేకాదు పొలాలకు సంబంధించి కానీ మీరు ఏమైనా కన్స్ట్రక్ట్ చేసి ఏదైనా ఇల్లులు కడుతుంటే కానీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అక్కడ సిమెంట్లు కానీ కడ్డీలు కానీ లేకుంటే వేరే వాళ్ళు ఆ కరెంటు తీగలు తీసుకొని పోవడం కానీ ఆ ట్రాన్స్ఫార్మర్లు అట్లా జరుగుతుంటాయి. అక్కడ కరెంటు ఇది కూడా ఉండదు. అటువంటిప్పుడు ఏం కావాలి? సోలార్ కెమెరా అయితే మన ముందుకు ఒకటి తెచ్చేశారు. తెచ్చిన అట్లా ఈ సోలార్ కెమెరా తెచ్చేశారు. దీనికి కూడా వచ్చేసి 1 ఇయర్ వచ్చి కంపెనీ వారంటీ ఇస్తున్నారు ప్రోడక్ట్కు. మీకు సర్వీస్ వారంటీ కూడా ఆయన ప్రొవైడ్ చేస్తాడు. ఏంటి ఏ విషయం అనేది కన్సల్ట్ కానీ ఇతని నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇతన్ని ఏంటి మీరు డీటెయిల్స్ అడగండి. ఇప్పుడు తీసుకోకపోవచ్చు, మీరు ఇప్పుడు తీసుకోకపోయినా కూడా ఇతని నెంబర్ సేవ్ చేసుకొని ఎప్పుడు మీకు అవసరం పడుతుందో అప్పుడు ఇమీడియట్గా కాల్ చేయండి. మీ దగ్గరకు వచ్చి డీటెయిల్స్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నచ్చితే అప్పుడు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా మీ జమాల్, బాయ్.
ఓకేనా?
అడ్రస్ అయితే ఎక్కడో కాదండి, కడపలో నడి రోడ్డు నడి బొడ్డులో. అడ్రస్ ఎక్కడో కాదండి, కడపలో నడి బొడ్డులో మన 7 రోడ్స్ నుంచి ఓల్డ్ రిమ్స్ పోయే దారిలో వచ్చేసి ఒక పెట్ షాప్ ఎదురుగా మన అలీ కంప్యూటర్స్ అయితే షాప్ అయితే ఉందండి. ఎవరు మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి, తర్వాత అయినా తీసుకోండి ఫ్రెండ్స్.
నమస్కారం, కడప ప్రజలకి శుభవార్త. ఈరోజు అలీ కంప్యూటర్స్ అనే షాపు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు సిఐ సార్ కూడా, రామకృష్ణ సార్ కూడా ఈరోజు విజిట్ చేశారు. మన దగ్గర all type of computers, laptops, desktops, gaming laptops and CCTV cameras all అవైలబుల్గా ఉన్నాయి. మీరు పొలాల్లో కానీ, కన్స్ట్రక్షన్స్లో కానీ, ఏదన్నా పార్కింగ్ ప్లేస్లో కానీ, పవర్ లేని చోట మన దగ్గర సోలార్ కెమెరాస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు అతి తక్కువ ధరలో దసరా ఆఫర్లో ఈ నెల మాత్రమే మీకు ఆఫర్లో ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. మీకు సర్వీస్ ప్రకారం కానీ ఏదైనా కూడా మేము మీకు సపోర్ట్ ఇస్తాం. 1 ఇయర్ ఆఫ్ వారంటీ ఉంటుంది, ప్రోడక్ట్ వారంటీ. తర్వాత సర్వీస్ సపోర్ట్ అనేది మేము ఇస్తాం మీకు. ఇంకోటి refurbished laptops and new laptops ఉంటాయి. రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ అనేవి మీకు 1 ఇయర్ సర్వీస్ వారంటీ, దాంతోపాటు మీకు ఒక ల్యాప్టాప్ బ్యాగ్, ఒకటి వైర్లెస్ మౌస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సార్, మన కాడ ఉన్న సీసీ కెమెరాలు ఎంఆర్పి రేట్లకే ఉంటుందా, ఆన్లైన్ ప్రైస్కే ఉంటుందా, డిస్కౌంట్లు ఉంటుందా?
లేదండి, ఎంఆర్పి ప్రైజ్లకు ఉండదు. అతి తక్కువ డిస్కౌంట్లో మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. 5 మెగా పిక్సెల్లో మీకు 4 కెమెరాస్, ఒక DVR plus hard disk plus installation with wire, మొత్తం ఇన్స్టాలేషన్తో పాటు మీకు 11,599 రూపాయలు మాత్రమే. ఇది దసరా ఆఫర్కి ఓన్లీ. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసి మీరు ఇన్స్టాలేషన్ చేయండి. విత్ సర్వీస్తో మీకు ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఇన్స్టాలేషన్ చేసి ఇస్తాం మేము కెమెరాస్.
సార్, మనకు ఈఎంఐ సౌకర్యం కూడా ఉందా?
ఈఎంఐ సౌకర్యం కూడా ఉంది మన దగ్గర. Credit card, Bajaj finance, all type of available EMI cards కూడా అవైలబుల్గా ఉన్నాయి.
కాంటాక్ట్.
మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9652061439, 7 road circle, old RIMS road, beside Jio office. మీరు వచ్చి విజిట్ చేయండి, ఒకసారి చూడండి, ల్యాప్టాప్స్ చూడండి, సీసీ కెమెరా చూడండి, గేమింగ్ డెస్క్టాప్స్, అసెంబుల్స్, మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా దొరుకుతుంది మన దగ్గర. వచ్చి 7 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, 7 ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉంది, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. సీసీ కెమెరా కానీ, డెస్క్టాప్లో కానీ, గేమింగ్స్లో కానీ మీకు ఏ సర్వీస్ ప్రకారంగా ఏ సపోర్ట్ కావాలో నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు సర్వీస్ చెప్పండి. మీకు లైఫ్ టైం సర్వీస్ వారంటీ అని ఇస్తాను. మీరు వచ్చి నాతో తీసుకోండి, ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేసి తీసుకోండి. వచ్చి i5 10th generation, 8 GB RAM, 256 GB refurbish products ఉన్నాయండి. దాంతోపాటు మీకు ఫ్రీ ఆఫ్ బ్యాగ్ వస్తుంది, బ్రాండెడ్ బ్యాగ్ వస్తుంది, వైర్లెస్ మౌస్ ఒకటి ఇస్తాం, బ్రాండెడ్ వచ్చి ఒరిజినల్ అడాప్టర్ ఇస్తాం. దాంతోపాటు దసరా ఆఫర్కి ఆ ల్యాప్టాప్ ప్రైస్ మార్కెట్ వాల్యూ వచ్చి 31,000, 29,000 అమ్ముతున్నారు. మన దగ్గర జస్ట్ మనం ఓపెనింగ్ ఆఫర్ ప్లస్ దసరా ఆఫర్కి మీకు 21,599కి మేము ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు i5 10th generation, latest generation.
Refurbish product.
Okay, thank you.